సంవత్సరాల క్రితం టీవీ రాగానే థియేటర్ల ఇబ్బంది పరిస్థితి ఎదురైంది. ఆ తర్వాత ఓటీటీ ప్లాట్ఫామ్ వచ్చింది. ఇవన్నీ సంక్షోభం ఎదుర్కొంటుంటే మరోవైపు వేసవి కాలం నిజానికి థియేటర్లకు, సింగిల్ థియేటర్లకు కూడా కాసుల వర్షం కురిపిస్తుందన్న పరిస్థితులలో నిజానికి థియేటర్లు మూసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎదురైంది. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నవే సింగిల్ థియేటర్లు చాలా తక్కువ, అందులో మల్టీప్లెక్స్లే ఎక్కువగా. హనుమకొండ, వరంగల్, కాజీపేటకు సంబంధించి చూస్తే ఒక అరడజన కూడా సింగిల్ థియేటర్ లేవు. ఇటువంటి పరిస్థితులలో థియేటర్ల అసోసియేషన్ అంటే అసోసియేషన్ పూర్తి స్థాయిలో లేకపోయినా కూడా టెంపరవరీగా ఒక 10 రోజుల పాటు వేసవిలో పూర్తి స్థాయిలో సినిమాలు బంద్ చేయాలని నిర్ణయించుకున్నారు. ఒక ఊహించని షాక్ అన్నట్టే ఇది ప్రేక్షకులకు వేసవిలో. ఎందుకంటే ఆట విడుపు, మిగతా వినోద కార్యక్రమాలతో పాటు సినిమా థియేటర్కు తప్పనిసరిగా కుటుంబ వ్యాప్తంగా వచ్చే పరిస్థితులలో కూడా దాదాపు ఎల్లుండి నుంచి అంటే 17వ తేదీ నుంచి ఒక 10 రోజుల పాటు పూర్తి స్థాయిలో సినిమాలు బంద్ చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. నిజానికి ఇటువంటి బాధాకరమైన నిర్ణయం తీసుకోవటం వల్ల వారు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏమిటో వారిని అడిగి తెలుసుకుందాం. మనం హనుమకొండలోని అమృత థియేటర్ వద్ద ఉన్నాం. నిజానికి ఇక్కడ చూడొచ్చు మనం సినిమా పరిస్థితి కూడా ఎలాగా ఉందో, ప్రేక్షకుల పరిస్థితి కూడా. ఇటువంటి పరిస్థితులలో దశాబ్దాలుగా ఈ సినిమాకు, థియేటర్కు అంకితమైన మేనేజర్ గారిని, మోహన్ రావు గారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఈ 10 రోజులు ఎందుకు బంద్ చేయాలనుకుంటున్నారు? బంద్ చేయడం వల్ల మరి ప్రేక్షకులు ఇబ్బంది పడతారా? అసలు ప్రేక్షకులు వచ్చే పరిస్థితి ఉందా? ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల కారణాలు ఏమిటి అనేది వారిని అడిగి తెలుసుకుందాం. మోహన్ రావు గారు చెప్పండి, అసలు ఎక్కువ 10 రోజులు ఎందుకు బంద్ చేయాలనుకుంటున్నారు థియేటర్లు?
సార్, చిన్న పెద్ద సినిమాలు రిలీజ్ చేస్తారు సార్. ఎలక్షన్ ఒకటి ఉన్నది, క్రికెట్ మ్యాచ్ ఒకటి ఉన్నది అని ఈ చిన్న సినిమాలు ఎవరిని చూసే పరిస్థితి లేదు. పబ్లిక్ రావటం లేదు. రాని దానికి అసలు ఎట్లా నడపాలనే దాన్ని ఇద్దరు ముగ్గురు వస్తుంటే ఇద్దరు ముగ్గురు కోసం ఎట్లా నడపాలనేది
అంటే ఇప్పుడు మల్టీప్లెక్స్లలో కూడా ఇట్లే ఉందా? మల్టీప్లెక్స్ నడుస్తాయా దాదాపు?
ఇక్కడ కూడా నడుస్తే కానీ కొంచెం దీనికంటే కొంచెం మెరుగు వాళ్ళకి, అంతే తప్ప ఏం పెద్ద నడిచేది కూడా లేదు.
ఇప్పుడు
వాళ్ళు కూడా చోలు బంద్ చేసుకుంటారు.
హనుమకొండలో అమృత థియేటర్ అంతకుముందు జిఆర్ టాకీస్ అనుకుంటా, మీ మేనేజ్మెంట్ కొన్ని సంవత్సరాలుగా నడిపిస్తున్నారు. మీరు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఏమిటి ప్రధానంగా?
మెయిన్ అదే పబ్లిక్ రాకపోవడం, సినిమా పెద్ద సినిమా రిలీజ్ కాకపోవడం, చిన్న సినిమాలకి పబ్లిక్ రాకపోవడం,
పబ్లిక్ రాకపోవటం, ప్రేక్షకులు రాకపోయినా మెయింటెనెన్స్ అయితే తప్పనిసరి చేయాలి, వేతనాలు అయితే తప్పదు.
తప్పనిసరిగా వేతనాలు తప్పదు, కరెంటు బిల్ తప్పదు, ఏది తప్పదు, రిపేర్ తప్పదు, మెయింటెనెన్స్ తప్పదు.
ఇప్పటికే మేనేజ్మెంట్ నుంచి కానీ స్టేట్ లెవెల్ నుంచి కానీ ఒక 10 రోజులు బంద్ చేయాలని నిర్ణయించుకున్నారా? ఇంకేమైనా పబ్లిక్ తెలిసిందా ఈ విషయం?
పబ్లిక్ అసలు రావడం, పబ్లిక్ కూడా తెలుసు అసలు రావడం లేదు. వాళ్ళు అడుగుతున్నారు ఇద్దరు ముగ్గురు కోసం ఎత్తరు వేయరు అనేది కూడా వాళ్ళు సందిగ్ధంలో పడుతున్నారు. అట్లా షోలు బంద్ చేసిన రోజులు చాలా ఉన్నాయి.
మీరు మేనేజ్మెంట్ ప్రతినిధిగా ఏం అడుగుతున్నారు లేదా ఏం కావాలనుకుంటున్నారు? భవిష్యత్తులో ఇట్లా ఉండొద్దు అనుకుంటే, లేదా వెనకటి కాలం లాగా కనీసం సినిమాలు బాగా రావాలి అంటే ఏం కావాలనుకుంటున్నారు?
సినిమాలు కనీసం సినిమాలు రావాలి. సినిమాలు వస్తేనే కొత్త సినిమాలు
కొత్త సినిమాలు రావాలి. మరి కొత్త సినిమాలు రావాలంటే వాళ్ళు ఏమనుకుంటారు? కోట్లాది రూపాయల బడ్జెట్ అవుతున్నది కాబట్టి రావు అనుకుంటున్నారు. మరి చిన్న సినిమాలు ఎందుకు నడవటం లేదు?
రావట్లేదు, ఆదరించరు ప్రేక్షకులు. మెయిన్
అంటే మంచి కథ ఉన్న సినిమాల పరిస్థితి కూడా అదేనా?
వస్తే కొంచెం మీరు ఎట్లయినా పెద్ద సినిమాలైనా ఏదైనా అసలు తగ్గింది, ఆదరణ తగ్గింది మెయిన్గా మొత్తం.
మొత్తం మీద అంటే ఈ పరిస్థితుల్లో భవిష్యత్తులో చాలా సినిమా థియేటర్లు ఫంక్షన్ హాల్ గా మారిపోయినాయి. ఇది ఇంకా స్టేట్ లో జరగవచ్చు, రైట్?
ఇప్పటికి చాలా జరగవచ్చు.
అంటే ఇప్పుడు దీనికి సంబంధించిన నోటీస్ అటువంటి ఏమైనా పెడుతున్నారా? ఇంకేం అటువంటి ఆలోచన చేయలేదు.
ఇంకా అట్లా లేదు మరి రేపటి.
రైట్. అంటే 17వ తేదీ నుంచి పూర్తి స్థాయిలో బంద్ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా అయితే నిర్ణయించుకున్నారు. ఇప్పటికే కొన్ని సింగిల్ థియేటర్ల యాజమాన్యంలో నడపలేక, అంటే ఒక సినిమా మీద ఫ్యాషన్తో నిజానికి మేనేజ్మెంట్లు ఇప్పుడు అమృత థియేటర్ పరిస్థితి చూస్తే మనం ఒక షాపింగ్ కాంప్లెక్స్ చేయొచ్చు, లేకపోతే వాళ్ళు కూడా మల్టీప్లెక్స్ కట్టొచ్చు. కానీ మేనేజ్మెంట్ ఏముంది అంటే మేము ఒక మంచి ఉద్దేశంతో నడపాలి, ప్రేక్షకులను ఆకర్షించాలి, ప్రేక్షకులకు మంచి వినోదాన్ని అందించే సినిమాలు అందించాలని వాళ్ళు అనుకుంటుంటే వాళ్ళకి ఇచ్చే రేషియోలో తక్కువని వాళ్ళు మల్టీప్లెక్స్లతో చూస్తే ఇలా సింగిల్ సినిమా థియేటర్లకు కూడా వారికంటే వీరికి కేటాయించే బడ్జెట్ కూడా తక్కువే. ఈ తక్కువ బడ్జెట్ తోని సినిమాలు ఆడినా ఆడకున్నా కూడా మల్టీప్లెక్స్ తో పోటీ పడి సౌకర్యాలు అందిస్తూ వేతనాలు అందించే పరిస్థితి ఇది సింగిల్ థియేటర్ల పరిస్థితి. మరి ఇటువంటి పరిస్థితులలో భవిష్యత్తులో ఇది 10 రోజులు కాదు, భవిష్యత్తులో పెరుగుతుందా? అసలు ఈ సింగిల్ థియేటర్ యాజమాన్యాలకు సంబంధించి ఈ థియేటర్లు భవిష్యత్తులో నడుస్తాయా, నడిపించగలుగుతారా, వేరే మార్గంలోకి వెళ్తారా అనేది ఇక కాలం నిర్ణయించాలి. లేకపోతే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కానీ, అసోసియేషన్ కానీ, ఛాంబర్ ఆఫ్ ఫిలిం ఇండస్ట్రీ కానీ తప్పనిసరిగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది.